హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Magical Hands and Garden. Magical Hands and గార్డెన్లో మరొక బ్యూటిఫుల్ వీడియోను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి చేయటం కూడా చాలా ఈజీ అండి. పిల్లలు కూడా హాలిడేస్లో ఇలాంటివి మంచి మంచి క్రాఫ్ట్లు చేయమని చెప్పండి, వాళ్ళు ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అలాగే వాళ్ళకి క్రాఫ్ట్ మీద మంచి గ్రిప్ వస్తుంది. ఇలాంటివి మంచి మంచి క్రాఫ్ట్లు పిల్లలు చాలా ఈజీగా చేసేస్తారు. మన అందరి ఇళ్లల్లో ఇలాంటి అయిపోయిన పెళ్లి కార్డులు ఉంటాయి కదండి, వాటితో మంచి బ్యూటిఫుల్ డివైన్ అయితే చేసి చూపిస్తానండి. ఇలా పెళ్లి కార్డులు లేని వాళ్ళు అయిపోయిన బుక్స్పై అట్టలు ఉంటాయి కదండి, వాటితోనైనా చేసుకోవచ్చు. వీటితో మీ అందరికీ యూజ్ అయ్యేలాగా డివైన్ అయితే చేసి చూపిస్తానండి. ఒక వైట్ పేపర్ మీద ఇలా అమ్మాయి బొమ్మలు డ్రా చేసుకోవాలండి. ఇలాగే నేను అయితే మూడు అమ్మాయి బొమ్మలు డ్రా చేశాను. చూడండి, ఇలా డ్యాన్స్ వేస్తున్నట్లుగా డ్రా చేస్తున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా కట్ చేసుకోవాలి. మనం నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మూడు బొమ్మల్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఒక పెళ్లి కార్డు తీసుకొని దాని మీద ఈ బొమ్మను అయితే అంటించుకోవాలి. ఇలా నీట్గా గమ్ అప్లై చేసుకొని ఈ కార్డు మీద పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా అంటించుకోవాలి. దీనిని పక్కన పెట్టేసి ఇలాగే మిగిలిన రెండు బొమ్మలు కూడా ఇదే ప్రాసెస్లో మరొక పెళ్లి కార్డు తీసుకొని గమ్ అప్లై చేసుకొని నీట్గా అంటించుకోవాలి. ఇవి ఎంత నీట్గా అంటించుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగుంటుందండి. బొమ్మలు అంత నీట్గా వస్తాయి. చూసారా, ఇలా మూడు బొమ్మలు ఇలా అంటించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి వీటిని నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ కట్ చేసే దాంట్లోనే ఉంటుందండి ఫినిషింగ్ అనేది. మనం ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకుంటే బొమ్మలు అంత అందంగా ఉంటాయి. చూశారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని
ఇలా మూడు బొమ్మలు అయితే నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వీటికి బ్లాక్ కలర్ వేసుకోవాలి. చూశారు కదా, ఇలా బ్లాక్ కలర్ వేసిన తర్వాత బొమ్మలు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఈ మూడు బొమ్మలు డ్యాన్సింగ్ వేస్తున్నట్లుగా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి పిస్తా డొప్పలు తీసుకొని ఒక డాల్ని తీసుకొని దానిపైన అయితే ఈ పిస్తా డొప్పలతో అంటించుకోవాలి. మనం పిస్తా పప్పులు తిన్న తర్వాత ఇవి పనికిరావులే అని పడేస్తుంటాము, కానీ ఇవి యూజ్ చేస్తే మంచి మంచి క్రాప్ అయితే ఈ పిస్తా సెల్తో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొమ్మకి గమ్ అప్లై చేసుకుంటూ ఇలా అంటించుకోవాలి. ఇలా త్రీ లేయర్స్గా అంటించుకోవాలి. పైకి అంటించుకునేటప్పుడు తగ్గుతూ పిస్తా సెల్ని అంటించుకోవాలి. అప్పుడు చూడటానికి ఫ్రాక్లా నీట్గా కనిపిస్తుంది. ఇలాగే పైన కూడా ఇలా రెండు పిస్తా సెల్ని అంటించుకోవాలి. చూశారు కదా, పిస్తా సెల్ అంటించిన తర్వాత ఎంత క్యూట్గా కనిపిస్తున్నాయో. ఇలాగే మిగిలిన రెండు బొమ్మలకు కూడా నీట్గా పిస్తా సెల్ అంటించుకోవాలి. చూశారు కదా, మూడు బొమ్మలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి కలర్స్ వేసుకుందాం. డ్రెస్ కలర్స్ అన్నమాట.
అప్పుడు ఇంకా అందంగా కనిపిస్తాయి. ఇక్కడ ఒక బొమ్మకు నేను పింక్ కలర్ వేస్తున్నాను. నేను ఇక్కడ నెయిల్ పాలిష్ వేసుకుంటున్నానండి. మీరు వాటర్ కలర్స్ కానీ లేదా ఆయిల్ కలర్స్ కానీ వేసుకోవచ్చు. ఇలా డ్రెస్ పింక్ కలర్ వేస్తున్నాను. ఇలా అయితే పింక్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా డ్రెస్కి కలర్ అయిపోయిన తర్వాత కింద కాళ్ళకి షూ కలర్ కూడా పింక్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా కలర్ అంతా అయిపోయిన తర్వాత డ్రెస్ ఇంకా లుక్గా కనిపించటం కోసం నా దగ్గర పింక్ కలర్ చెమ్కీలు ఉన్నాయండి. వాటిని ఈ డ్రెస్ పైన ఇలా చల్లుకుంటున్నాను. అవి చక్కగా స్టిక్ అయిపోతాయి. మీరు చెమ్కీస్ చల్లాలి అనుకుంటే కలర్ వేసిన వెంటనే చల్లండి, వెంటనే స్టిక్ అయిపోతాయి. ఆరిపోయిన తర్వాత చల్లితే అవి అంటుకోవు. చూశారు కదా, పింక్ కలర్లో ఈ డ్యాన్సింగ్ డాల్ ఎంత క్యూట్గా ఉందో కదా. ఇలాగే మిగిలిన రెండు బొమ్మలు కూడా కలర్స్ వేసుకోండి. మీరు మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోండి. నేనైతే నెక్స్ట్ వైట్ కలర్ అయితే వేసుకుంటున్నాను. దానికి కూడా ఇలా వైట్ చెమ్కీస్ వేసుకుంటున్నాను. ఈ చెమ్కీస్ వేసుకుంటే డ్రెస్ అనేది మెరుస్తూ ఉంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఇలా ప్లెయిన్గా నేనైనా బాగుంటాయి డ్రెస్. నెక్స్ట్ మూడవ కలర్ వచ్చేసి వంగపువ్వు కలర్ వేసుకుంటున్నాను. మూడు బొమ్మలు కూడా కలర్స్ వేయటం అయిపోయింది. చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మూడు బొమ్మలు కూడా ఒక్కొక్క స్టెప్ నుంచి ఈ స్టెప్ల వరకు వచ్చాయి. చూడండి ఎంత అందంగా క్యూట్గా ఉన్నాయో కదా. ఇవి ఇలానే అంటించుకోవచ్చు. లేదు అంటే ఈ బొమ్మలు డ్యాన్స్ వేస్తున్నట్లుగా ఉండాలి కదా, ఇవి చక్కగా నిలబడి ఉండాలి అంటే దానికోసం ఇక్కడ ఒక అట్ట ముక్కను అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్ సర్కిల్ లాగా ఒక గాజును పెట్టుకొని డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి స్టాండ్ అనేది కొంచెం మందంగా ఉండాలి కాబట్టి ఇలా రెండింటిని గమ్ అప్లై చేసుకొని అంటించాలి. అప్పుడు కొంచెం మందంగా ఉంటుంది. ఇలాగే మరొక రెండు అయితే అంటించుకోవాలి. ఇలా రెడీ అయిన సర్కిల్ పైన ఒక అట్ట ముక్కను అంటించండి. కింద పైన మరొక అట్ట ముక్కను అంటించుకోవాలి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా అయితే అంటించుకోవాలి. నెక్స్ట్ పైన కూడా గమ్ అప్లై చేసుకొని ఇలా బారుగా ఉన్న ఒక అట్ట ముక్కను ఈ విధంగా గమ్ అప్లై చేసుకుంటూ నీట్గా అంటించుకోవాలి. ఇలా నీట్గా అంటించుకున్న తర్వాత మిగిలినవి రెండు కూడా ఇదే ప్రాసెస్లో నీట్గా అంటించుకోవాలి. చూశారు కదా, ఇలా రెడీ అయిన సర్కిల్ని వాటికి కూడా బ్లాక్ కలర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక బొమ్మను తీసుకొని పైనుంచి కాలిదాకా సన్నగా గమ్ అప్లై చేసుకొని ఇలా ఐరన్ స్టిక్ను అంటించుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ స్టిక్ను అంటించుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే పుల్లనైనా అంటించుకోవచ్చు. చూడండి, ఇలాగే మిగిలిన రెండు బొమ్మలు కూడా ఇదే విధంగా స్టిక్ను అయితే అంటించుకోవాలి.
ఈ ఐరన్ స్టిక్స్ అంటించటం వల్ల మనకి బొమ్మలు అనేవి డ్యాన్సింగ్ వేస్తున్నట్లుగా చాలా నీట్గా కనిపిస్తాయండి. బొమ్మలు చూడటానికి కూడా చాలా క్యూట్గా అందంగా ఉంటాయి. ఇలా స్టాండ్ మీద ఉండటం వలన అవి బొమ్మలు అవి నించొని మనకు డ్యాన్స్ వేస్తున్నట్లుగా కనిపిస్తాయి.
ఇలా మూడు బొమ్మలు స్టిక్ను అంటించిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న సర్కిల్ ఉంది కదా, అది తీసుకొని మిడిల్లో ఇలా గుచ్చండి, అది చక్కగా నిలబడుతుంది. చూడండి, డాల్ చక్కగా నించుంది కదా. ఇలాగే మిగిలినవి రెండు బొమ్మలు కూడా ఇలా నీట్గా స్టిక్ చేయండి. చూశారు కదా, అంతేనండి. ఈ డాల్స్ డ్యాన్స్ వేస్తున్నట్లుగా ఉన్నాయి కదా. చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ డ్యాన్స్ డాల్ బొమ్మలు రెడీ అయిపోయాయి. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది మనం చక్కగా కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే మనం ఇంట్లో ఉందని అనిపిస్తుంది. చూడండి, మనకి అస్సలు యూజ్ అవని పెళ్లి కార్డులతో ఒక మంచి డ్యాన్సింగ్ డాల్స్ అయితే చేసుకున్నాము కదా. మనం అయితే అన్ని అమ్మాయిలే పెట్టుకున్నాము కదండి. మీరు అయితే ఒకటి అమ్మాయి ఒకటి అబ్బాయి అయినా పెట్టుకోవచ్చు. చూశారు కదా, ఈ వేస్ట్ మెటీరియల్తో ఇంత అందమైన బొమ్మలు కూడా తయారు చేయవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ బ్యూటిఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని magical hands and garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.